హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Mounika. Welcome to my channel Mansi garage. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇది Resin Art అండి. ఇది నేను ఇంట్లోనే చేసా. నార్మల్గా యూట్యూబ్లో అలా చూసి ఇంట్లోనే చేసా అనమాట. ఇది సిలికాన్ సిలికాన్ మౌల్డ్. ఇది రెజిన్కి సంబంధించింది అనమాట. ఇదంతా నేను మీషోలో తీసుకున్నా. ఈ సిలికాన్ది మాత్రం ఫ్లిప్కార్ట్లో వన్ ట్వంటీ రూపీస్కి తీసుకున్నా. ఇదేమో మొత్తం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అయింది. ఇదంటే ఫొటోస్ కాదండి, ఓన్లీ ఈ రెజిన్, ఈ ఈ ఏమంటారు ఈ గోల్డ్, ఇవి ఇట్లాంటివన్నీ అలా తీసుకున్నా. ఈ ఫొటోస్ అన్నీ నేను నార్మల్గా ఫోన్లో ఎడిట్ చేసి ఫోటో స్టూడియోకి వెళ్ళి తీయించానండి. తీయించి వీటిని లామినేషన్ చేయించాను. లామినేషన్ చేయించకపోతే ఇక్కడ చూసారండి ఫొటోసు, ఇక్కడ దగ్గర లామినేషన్ కొంచెం దగ్గర కానీ కట్ చేయడం వల్ల లోపలికి వచ్చేసింది రెజిను. అందుకనే అసలు లామినేషన్ చేయించకపోతే ఫొటోస్ ఖరాబ్ అయిపోతాయి. తప్పకుండా లామినేషన్ చేయించాలి. ఈ చిన్న చిన్న ఈ బటర్ఫ్లైస్, ఈ క్వీన్ది, ఇవన్నీ కపుల్స్, ఇవన్నీ ఏమో మనకి చార్మినార్లో welcome boards అవి చేస్తారు కండి, అక్కడ చే అక్కడ తీసుకున్న ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. ఈ ఫొటోస్ అన్నీ మనకి ఇష్టమైన ఫొటోస్ ఏవైతే అవి ఫొటోస్ తీయించాలి. ఈ ఇయర్ పేరు ఇవన్నీ ఇవన్నీ అయితే నార్మల్గా నేను ఫోటో ఎడిట్ చేసినప్పుడే రాసా అండి. లేకపోతే వేరే ఏ వినైల్ స్టిక్కర్స్ ఏదో సంథింగ్ అంటారంట, నాకు కూడా ఐడియా లేవు. అవి చేస్తారంట, ఎక్కడ చేస్తారో నాకు తెలియదు. మళ్ళీ అవి సపరేట్గా చేయించి అవన్నీ ఎందుకు కష్టం అని చెప్పేసి నేను అట్లా చేయించలేదు. ఇవే తీసుకొని చేయించా. ఇందులో నేను రెజిన్ ఇది చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి, ఇది తీస్తే చాలా బాగా వచ్చింది. మనం ఇంట్లోనే ఈజీగా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మనం తీసుకున్న ఈ మౌల్డ్ కానీ పెద్ద ఎంత సైజు బట్టి అంత చాలా అయితే రెజిన్ పడుతుందండి. అది మాత్రం ఒక్కసారి చూసుకోండి. నేను నార్మల్గా ఫస్ట్ నాకు కిట్తో పాటు వన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చిందండి. వన్ ఫిఫ్టీ ఎంఎల్ వస్తే నాకు ఓన్లీ బ్యాక్ సైడ్కి మాత్రమే సరిపోయింది. మళ్ళీ పైన ఒక లేయర్ వేయాలి కదా, దానికి మళ్ళీ నేను ఎక్స్ట్రా వన్ ఫిఫ్టీ తీసుకున్నా. కొంచెం ఈ మౌల్డ్ అనేది కొంచెం పెద్దగా ఉంది కదా, అందుకని నాకు చాలా ఎక్కువ పట్టింది. ఒకసారి చూసి ఎంత సైజు కావాలి ఏంది అని చెప్పి తీసుకోండి. ఇంకా ఇంకోటి ఏంటంటే రెజిన్ కలిపేటప్పుడు హరీబరీగా అస్సలకే కలపొద్దు, స్లోగా కలపండి. నేను చూడండి ఫాస్ట్గా కలపడం వల్ల ఇక్కడ చూసారా బబుల్స్ వచ్చాయి, అవి పోవట్లేవు. ఒకవేళ దాన్ని ఇప్పుడు కుచ్చినా అది ఇట్లా గలీజ్గా కనిపిస్తుంది. అందుకని స్లోగా కలపండి. రెజిన్ని ఇంకా కొంచెం హాట్ వాటర్లో పెట్టండి, మరీ కాదు కానీ లైట్గా గోరువెచ్చగా ఉన్న వాటర్లో కొద్దిసేపు పెట్టి ఉంచితే మనకి ఈజీగా బబుల్స్ రాకుండా ఉంటాయి. ఒకవేళ బబుల్స్ వచ్చినట్టు అనిపిస్తే కొద్దిసేపు పక్కకు ఉంచండి, పక్కకు ఉంచేసి మళ్ళీ వాడండి.
ఈ ఫొటోస్ నార్మల్గా మ్యారేజ్ది, మా పిల్లలది, మావి ఇంకా అవన్నీ పెట్టా అండి. మీకు ఏ ఫొటోస్ ఇష్టమైతే ఎలా మ్యారేజ్ అయితే మ్యారేజ్, లేకపోతే ఏ అయితే అవి పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా అయితే చేయొచ్చు. నేను ఫస్ట్ టైం చేసా, చాలా మంచిగా వచ్చింది. ఫస్ట్ రెజిన్ వేసిన తర్వాత ఫస్ట్ ఈ బ్యాక్ సైడ్లో మనకి ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ లోపల వస్తాయండి కిట్లో. అదే యాడ్ చేసుకొని ఉంచుకోవాలి. ఉంచుకొని అది వేసేయాలన్నమాట. వేసిన తర్వాత పైన ఫొటోస్ అవన్నీ స్టిక్ చేసిన తర్వాత దానికి క్లియర్గా ఓన్లీ ఏం కలర్ అవి వేయకుండా ఓన్లీ ప్లెయిన్ వేయాలి. Thank you అండి.